హాయ్ అండి, welcome to Vasavi Vlogs. నేనైతే ఈరోజు చికెన్ అండ్ చుక్కకూర కలిపి కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ. ముందైతే వాష్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్, ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక బిర్యానీ ఆకు, కొత్తిమీర, చుక్కకూర అయితే ఒక 2 కట్టలు తీసుకున్నాను. అలాగే మసాలా ఇదైతే ఇంకా దంచలేదు, దంచి పెట్టుకోవాలి. అప్పటికప్పుడు నూరు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా అని. ఇదేమో కొబ్బరి. ఇంకా లేట్ ఎందుకు, నేను రెసిపీ చూపించేస్తాను చూడండి. ముందైతే స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ కాగానే ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అలాగే బిర్యానీ ఆకు, చుక్కకూర చికెన్ అయితే నాకైతే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దీంట్లోనే కొంచెం సాజీరా, ఒక లవంగా, ఒక ఇలాచి అయితే వేస్తున్నాను. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ పసుపు వేసుకోవాలి. పసుపు అయితే వేస్తున్నాను. పసుపు కూడా నేను కొంచెం ఎక్కువే వేస్తాను. పసుపు ఎక్కువ వేస్తేనే కొంచెం కలర్ బాగా వస్తుంది, లేకపోతే తెల్లగా కనిపిస్తుంది కర్రీ అయితే. ఇప్పుడైతే చికెన్ వేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ వేసినప్పుడే కొంచెం అయితే సాల్ట్ అయితే వేస్తాను. ఇప్పుడు కొంచెం ఇదిగో ఉప్పు అయితే వేసేస్తున్నాను. మామూలుగా నేనైతే ఈ దొడ్డుప్పే వాడతాను ఎక్కువగా కర్రీస్లోకి. ఫ్రై కర్రీస్లోకి అయితేనే సన్నుప్పు వాడతాను, కానీ దీనిలోకి మాత్రం దొడ్డుప్పే వాడతాను. ముందే వేసేస్తే ఏమవుతుందంటే కొంచెం చికెన్ అనేది తొందరగా ఉడుకుతుంది. ఉప్పు ముందే వేసేస్తే ముక్కలకు కూడా బాగా పట్టేస్తుంది ఉప్పు. ఒక 5 మినిట్స్ అయితే సిమ్లో ఉంచుకొని ఉడకనిద్దాం. ఫ్రెష్గా మసాలా అయితే దంచుతున్నాను. ఇందులోనే కొన్ని మిరియాలు కూడా యాడ్ చేస్తాను, టేస్ట్ అయితే బాగుంటుంది. 5 మినిట్స్ తర్వాత అయితే చికెన్ అయితే ఉడుకుతుంది.
ఇందులోనే ఇప్పుడు చుక్కకూర అయితే వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే ఉడకనిద్దాం. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం. ఆల్మోస్ట్ ఇది ఉడికిపోయింది. ఇంకా కారం అయితే వేసేసుకుందాం. ఒక 2 స్పూన్స్ అయితే కారం వేస్తున్నాను. 2, 2.5 కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే చుక్కకూర కొంచెం పుల్లగానే ఉంటుంది కదా, కారం ఎక్కువే పడుతుంది. ఉప్పు అయితే ఇందాక వేసాను కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం అయితే వేస్తున్నాను. మళ్ళీ ఒక 2-3 మినిట్స్ అయితే మూత పెట్టేసి ఉడికించుకొని తర్వాత కొన్ని లైట్గా వాటర్ వేసేసుకుంటే, వాటర్ వేసుకొని కొత్తిమీర అవన్నీ యాడ్ చేసుకుందాం. ఒక 2-3 మినిట్స్ అయితే ఇప్పుడు ఉడకనిద్దాం. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం. కారం వేయగానే వాటర్ పోయకూడదు ఎప్పుడైనా. కారం వేసి కొద్దిసేపు ఇది కొంచెం ఉడికిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే లైట్గా వాటర్ అయితే వేస్తున్నాను. కొంచెం కొబ్బరి, అలాగే ధనియాల పౌడర్ కూడా వేసేస్తున్నాను. ఇందాక దంచి పెట్టుకున్నాను కదా మసాలా, అది వేస్తున్నాను ఇప్పుడైతే.
ఇదైతే ఇంకొక 5 మినిట్స్ అయితే సిమ్లో పెట్టి ఉడకనిద్దాం. కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ టచ్ కొంచెం కొత్తిమీర వేసేస్తే టేస్టీ టేస్టీగా ఉండే చుక్కకూర చికెన్ కర్రీ అయితే రెడీ. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తిని టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా కర్రీ అయితే రెడీ.
చికెన్ మంచిగా ఉన్నదా?
బాగుందారా చికెన్?
మస్తు బాగుంది.
నాకైతే జొన్న రొట్టె చికెన్ సూపర్ టేస్ట్ ఉంది అలా.
అక్షు బాగుందా?
జొన్న రొట్టె, జొన్న రొట్టె చికెన్.
అక్షు తిన్నే తినలే ఇంకా. టేస్ట్ అయితే బాగుందంట.
ఏందయ్యా చికెన్ వెరైటీగా ఉంది.
బాగుందా అక్షు?
బాగుంది. ఈరోజు ఎందుకు మమ్మీ వేరే లెక్క ఉంది?
వెరైటీ వెరైటీ ఉంది.
చుక్క కూర కలిపిన వల్ల అందుకే వెరైటీ.
ఓహో, అందుకా భలే టేస్ట్ ఉంది అలా.
ఆహా, చాలా బాగుంది.